కణేకల్లు మండల కేంద్రంలో చిక్కన్నేశ్వర వడియార్ చెరువు వద్ద బ్రిడ్జి కూలిపోయింది. దీంతో గంగలాపురం, రచ్చుమర్రి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గత కొంతకాలంగా బ్రిడ్జి పిల్లర్ శిథిలావస్థకు చేరుకొని పగుళ్లు వచ్చి ప్రమాదకరంగా మారింది. అయితే బుధవారం ఉదయం ఒక్కసారిగా ఆ పిల్లర్ కుప్పకూలిపోయింది. అయితే ఆ సమయంలో బ్రిడ్జిపై ఎటువంటి వాహనాలు, ప్రజలు రాకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అప్రమత్తమైన HLC అధికారులు వెంటనే మరమ్మతు పనులు చేపట్టేందుకోసం చర్యలకు ఉపక్రమించారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.